శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన వీడియో Anantha Padmanabha Vratham గురించి. కోరికలు తీర్చే కామ్య వ్రతాలు ఉంటాయి కదండి, అలాంటి వ్రతాలలో ఈ అనంత పద్మనాభ స్వామి వారి వ్రతం కూడా ఒకటి. ఈ వ్రతం గురించి పద్మ పురాణంలో వివరించారు. ఈ వ్రతం ఎప్పుడు చేయాలి అంటే భాద్రపద శుద్ధ చతుర్దశి నాడు చేయాలి. దీనినే Anantha Chathurdasi అని కూడా అంటారు. అయితే ఈ వ్రతాన్ని ఆనవాయితీ లేకపోయినా కూడా చేసుకోవచ్చండి. మనం మొదలు పెడితే మన తర్వాతి తరాల వారికి ఇదే ఆనవాయితీ అవుతుంది. ఈ వ్రతాన్ని బ్రాహ్మణుని ఇంటికి పిలుచుకొని వారి సమక్షంలో ఈ వ్రతం చేసుకోవడం ఉత్తమమైన పద్ధతి. కొందరు సామూహికంగా ఏదైనా ఆలయాలలో ఈ వ్రతాన్ని చేస్తూ ఉంటారు. అలా సామూహికంగా కూడా మనం ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. కానీ ఈ వ్రతం మొదలు పెడితే 14 సంవత్సరాలు ఆటంకం లేకుండా చేయాలి. 14 సంవత్సరాలంటే కష్టం కదా, మధ్యలో ఏదన్నా ఆటంకం వస్తే ఎలాగా అంటే, ఏదైనా ఒక సంవత్సరం ఆటంకం వస్తే ఆ సంవత్సరం ఆపేసి తర్వాతి సంవత్సరం నుంచి కంటిన్యూ చేయవచ్చు. ఈ పూజను భార్యాభర్తలు ఇద్దరూ కలిసి చేస్తే మంచిది. కుదరని వారు ఒక్కరైనా చేయండి. పూజ చేసేవారు ఎరుపు రంగు వస్త్రాలు ధరించి పూజ చేయాలి. ముఖ్యమైనది ఏంటంటే తోరం. ఎరుపు రంగు దారాన్ని తీసుకుని వచ్చి 14 ముడులు వేసి స్వామి పూజలో ఉంచి ఆ తోర గ్రంథి పూజ ఉంటుందండి, ఆ పూజ చేసుకొని తోరాన్ని ధరించి ఆ తోరాన్ని సంవత్సరం పాటు, ఏడాది కాలం పాటు మన చేతికే ఉంచుకోవాలి. ఇంతకు ముందే మనం వ్రతం చేసి ఉంటే పాత తోరం ఉంటుంది కదా, ఈ కొత్త తోరాన్ని ధరించి తర్వాత పాత తోరాన్ని తీసివేయాలి. ఆ తీసేసిన తోరాలు కూడా ఎక్కడ పడితే అక్కడ బయట పడేయకుండా ఒక డబ్బాలో స్టోర్ చేసుకొని అది జాగ్రత్తగా దాచుకోండి. ఈ వ్రతాన్ని భాద్రపద శుద్ధ చతుర్దశి రోజు మధ్యాహ్న సమయంలో చేయాలి. ఉదయం నుంచి ఉపవాసం ఉండి పూజ చేసుకొని సాయంత్రం ఉపవాసాన్ని విడిచిపెట్టాలి. కటిక ఉపవాసం చేయకండి, ఫ్రూట్స్, పాలు అలాంటివి తీసుకోవచ్చు, తప్పులేదు. అలాగే ఈరోజు నైవేద్యంగా గోధుమ పిండితో అరిసెలను తయారు చేసి పెడతారు. ఆ అరిసెల సంఖ్య కూడా 14 ఉండాలండి. అలాగే మీరు ఫ్రూట్స్ ఏదైనా పెట్టదలుచుకుంటే అవి కూడా 14 లెక్క చొప్పున ఉండాలి. ఈ వ్రతంలో ముఖ్యమైనది దర్భలతో 7 పడగల సర్పాన్ని తయారు చేసి పూజించడం. ఈ పూజా విధానం ఎలా అంటే, ఒక పీటను ఏర్పాటు చేసి దానిపైన ఎర్రటి వస్త్రాన్ని పరిచి అష్టదళ పద్మాన్ని గీసి దానిపైన ఒక కలశాన్ని ఏర్పాటు చేసుకోండి. ఆ కలశంలో నీటిని తీసుకొని ఆ నీటిలో పాలు, వక్క ముక్క, అలాగే వెండి కాసు కానీ లేదంటే చలామణిలో ఉన్న రూపాయి బిళ్ళ కానీ అందులో వేయాలి. కలశం మీ సాంప్రదాయంలో లేకపోతే కలశం పెట్టుకోకుండా పూజ చేసుకోవచ్చు. సాంప్రదాయంలో లేకపోయినా కూడా కలశం పెట్టొచ్చండి, తప్పేమీ కాదు. అలాగే ఇక్కడ ఇంకొక కలశాన్ని కూడా ఏర్పాటు చేసుకోవాలి. ఒక కలశంలో నీటిని తీసుకొని ఆ నీటిలోకి యమునా నదిని ఆహ్వానించి యమునకి షోడశోపచారాలతో పూజ చేయాలి. తర్వాత దర్భలతో సర్పాన్ని తయారు చేసుకోమన్నాను కదా, ఆ సర్పాన్ని ముగ్గు పైన పెట్టి ఆ సర్పం దగ్గర చిన్న లక్ష్మీనారాయణల రూపు వెండిది కానీ రాగి ఇత్తడి లేదంటే ఫోటో అయినా పెట్టి పూజ చేయాలి. అంటే శేషశయనుడైన నారాయణుణ్ణి పూజించినట్లు అవుతుందన్నమాట. దర్భలు ప్రతి పూజ స్టోర్స్లోనూ దొరుకుతాయండి. దర్భలు దొరకని ఏరియాలో ఉంటున్నాం మేము, మాకు అసలు దొరకవు అంటే ఒక క్లాత్ పైన 7 తలలతో సర్పాన్ని గీసి దానిపైన లక్ష్మీనారాయణల విగ్రహం కానీ ఫోటో కానీ ఉంచి పూజ చేసుకోవచ్చు. ఇక పూజ ఎలా చేయాలి అంటే దీపారాధన చేసి సంకల్పం చేసి పసుపు గణపతికి పూజ చేసుకోవాలి ముందుగా. తర్వాత యమునా నది పూజ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత షోడశోపచార పూజ చేయాల్సి ఉంటుంది అనంత పద్మనాభ స్వామికి. అలాగే అంగపూజ, అష్టోత్తరం చదవాలి. విష్ణు సహస్రనామం వచ్చి ఉంటే విష్ణు సహస్రనామం చదువుకోవచ్చు. తర్వాత తోరగ్రంథి పూజ చేయాలి. తోరగ్రంథి పూజ 14 ముడులు ఉంటాయి కదండి. ఆ 14 ముడులకి ఒక్కొక్క ముడికి ఒక్కొక్క నామం ఉంటుంది. ఆ నామం చదువుతూ అక్షంతలు వేస్తూ తోరానికి పూజ చేయాలి. మనం వరలక్ష్మి వ్రతంలో ఎలా అయితే చేస్తామో అలా తోరగ్రంథి పూజ చేయాలి. తర్వాత స్వామివారికి ధూపం చూపించి నైవేద్యం సమర్పించి హారతి ఇవ్వాలి.
తర్వాత తోరాన్ని కట్టుకోవాలి. తోరం కట్టుకునేటప్పుడు ఒక మంత్రం ఉంటుంది. ఆ మంత్రాన్ని చదివి ఆ తోరాన్ని కట్టుకోవాలి. తోరం కట్టుకున్న తర్వాత పాత తోరణం ఉంటుంది కదా, అది తీసివేస్తూ జీర్ణ తోర విసర్జన మంత్రం అని ఉంటుందండి. ఆ మంత్రం చదువుతూ ఆ పాత తోరాన్ని తీసివేసి ఒక డబ్బాలో భద్రపరచుకోవాలి. తర్వాత వ్రత కథ ఉంటుంది. ఆ చేతిలోకి అక్షతలు తీసుకొని ఆ వ్రత కథ చదువుకొని ఆ అక్షతలు శిరస్సున ధరించాలి. ఆ రోజు ఎవరినైనా ఇంటికి పిలిచి తాంబూలం ఇచ్చి భోజనం పెట్టండి. లేదు కుదరదు అంటే ఆలయానికి వెళ్ళి పంతులు గారికి స్వయం పాకదానమైనా ఇవ్వండి. ఈ వ్రతానికి నియమాలు ఏంటి అంటే ఏటి సూతకంలో ఉన్నవారు, రజస్వల దోషంలో ఉన్నవారు ఈ వ్రతాన్ని చేయకూడదు. ఆ రోజున గోళ్ళు కత్తిరించడం, క్షురకర్మ చేయించడం అంటే కటింగ్ లాంటివి, హెయిర్ కటింగ్ లాంటివి చేయకూడదు. భూశయనం చేయాలి. సాత్వికమైన ఆహారం మాత్రమే తీసుకోవాలి. ఉల్లి వెల్లుల్లి లేకుండా ఆహారాన్ని తీసుకోవాలి. ఒక్కపూట భోజనం ఏమీ అవసరం లేదండి. స్వామివారి పూజ పూర్తయిన తర్వాత భోజనం చేయవచ్చు. ఇలా ఈ వ్రతాన్ని 14 సంవత్సరాలు ఆచరించి 14వ సంవత్సరం అయిన తర్వాత ఉద్యాపన చెప్పాలి. మీరు ఇంట్లో చేసుకోవడం కుదరకపోతే సామూహికంగా వ్రతాలు జరుగుతూ ఉంటాయి.
హైదరాబాద్లో మణికొండ దగ్గరలో అనంత పద్మనాభ స్వామి ఆలయం ఉంది. ఆ ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా ఈ వ్రతాలు సామూహికంగా జరుగుతాయి. మీరు అక్కడికి వెళ్ళైనా పార్టిసిపేట్ చేయొచ్చు, వ్రతం చేసుకోవచ్చు. ఇదండి అనంత పద్మనాభ స్వామి వ్రతం గురించి. నెక్స్ట్ వీడియోలో అనంత పద్మనాభ స్వామి వ్రత కథ పోస్ట్ చేస్తాను. ఈ సంవత్సరం 2025లో అనంత పద్మనాభ స్వామి వ్రతం ఎప్పుడు చేసుకోవాలి అంటే సెప్టెంబర్ 6 శనివారం రోజున ananthachathirdasi వస్తుంది. ఈ రోజున అనంత పద్మనాభ స్వామి వ్రతం మధ్యాహ్న సమయానికి చేసుకోవాలి. ఇదండి ఈరోజు వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.